10,000 25,000 పోసుకునే TV, fridge, AC, oven, washing machine, mobile ఫోన్లను అంత జాగ్రత్తగా చూసుకుంటున్నారు. పిల్లల్ని కూడా హ్యాండిల్ చేయనివ్వరు. అలాంటిది లక్షలు పెట్టి కొన్న భర్తను ఎంత జాగ్రత్తగా చూసుకోవాలి? డబ్బంటే లెక్కే లేదు ఆడవాళ్ళకి. లైఫ్ కూడా వాట్సాప్ స్టేటస్ లాంటిదే. అందరూ మన ప్రాబ్లమ్స్ని లైక్ చేస్తారు, కామెంట్ చేస్తారు, ఇతరులకి షేర్ కూడా చేస్తారు. కానీ ఎవ్వరూ పరిష్కరించరు. ఎందుకంటే ఎవరి సమస్యలు వాళ్ళు స్టేటస్ పెట్టుకునే పనిలో నిమగ్నమై ఉంటారు. నేను ఒకరోజు బ్యాంకుకి వెళ్ళాను పని మీద. అక్కడ ఒక తెలియని వ్యక్తి వచ్చి నా దగ్గరికి, నేను మీరు ఎల్కేజీ కలిసి చదువుకున్నాము, తర్వాత నేను వేరే స్కూల్లో చేరానండి అని అన్నాడు. నేను ఏమో గుర్తులేదండి అన్నాను. తెలియని వ్యక్తి, ఏం లేదు, లోన్ తీసుకుంటున్నా, హామీ సైన్ కావాలి, మీరు పెడతారా అని. ఇంట్లో పిల్లాడు పుట్టగానే అమ్మ, వాడి ముక్కు అచ్చం నా ముక్కులాగానే ఉంది. నాన్న, వాడి చెవులు అచ్చం నా చెవుల్లాగానే ఉన్నాయి అంటారు. అత్త, వాడి జుట్టు అచ్చం నా జుట్టులానే ఉంది అంటారు. మావయ్య, వాడి నవ్వు అచ్చం నా నవ్వులాగానే ఉంది అని కూడా అంటారు. కానీ ఆ పిల్లవాడు పెరిగి పెద్దయ్యి అన్ని కళ్ళలోనూ ఆరితేరి ఒక అమ్మాయికి లవ్ ప్రపోజ్ చేస్తుంటే మాత్రం, ఎవడి బుద్ధులు వచ్చాయిరా నీకు, మన ఇంటా వంట లేని అలవాట్లు అని కోపగించుకుంటారు. అసలు ఇది ఎక్కడి న్యాయం అండి?
ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సన్ పాజిటివ్ థాట్స్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.